Ram Talk తిరిగి స్వాగతం. ప్రపంచమంతా సంబరాలు చేసుకునేటువంటి రోజు ఇవాళ. అఫ్కోర్స్ నిన్న గాజా శాంతి ఒప్పందం. ఇది నిజంగా అటు ముస్లిం దేశాలు ఇటు ఇజ్రాయిల్ అన్నీ కలిపి ఏకంగా శాంతికి ఉద్యమించినటువంటి రోజు. నిజం చెప్పాలంటే శతాబ్దాల తరబడి ఇది, శతాబ్దాలు. మీకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మీకు అనిపించవచ్చు, కానీ ఈ సమస్య ఇప్పటిది కాదు, సుదీర్ఘకాలం నాటి సమస్య. దానికి పరిష్కారం దిశగా అడుగులు పడ్డాయి. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఇది నైతికంగా ఇజ్రాయిల్కి విజయం. అదే సమయంలో పాలస్తీనా సమస్యకు పరిష్కారానికి అడుగులు కూడా పడ్డాయి. ముందుగా అసలు ఇజ్రాయెల్కి నైతికంగా ఎలా విజయమో చర్చించుకుందాం. ఒక్కసారి మీరు చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయిల్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న తర్వాత ఐక్యరాజ్య సమితి కూడా దానికి ఆమోదం చెప్పిన తర్వాత అరబ్ ప్రపంచం, ముస్లిం ప్రపంచం ఇజ్రాయిల్ గుర్తించడానికి ఒప్పుకోలే. సరే, అదొక చరిత్ర. ఎందుకు ఇజ్రాయిల్ దగ్గరకు యూదులు వచ్చారనేది ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు నేను ఆ చరిత్రకి లోకి వెళ్ళట్లా. మొత్తం మీద ఐక్యరాజ్య సమితి తీర్మానాన్ని కూడా ఒప్పుకోనటువంటి ముస్లిం దేశాలు యుద్ధం ప్రకటించినాయి, ఇజ్రాయిల్ని అంతం చేయాలని చూసినాయి. ఒక యుద్ధం కాదు, రెండు యుద్ధాలు. ఒక్కో యుద్ధంలో ఇజ్రాయిల్ అంతకన్నా బెటర్గా బార్గెయిన్ చేసుకోగలిగింది, ఆక్రమించుకోగలిగింది. సో ఇజ్రాయిల్ ఉనికిని ఇంకెవ్వరూ తీసి పారేయలేరనే విధంగా ఇజ్రాయెల్ యొక్క యుద్ధనీతి ఉంది. అందుకనే తప్పని పరిస్థితిలో ఇంకా ఇజ్రాయెల్ ఉంటుంది, ఇది వాస్తవం అని మొట్టమొదట గుర్తించిన దేశం ఈజిప్ట్. ఆ తర్వాత టర్కీ, జోర్డాన్, చాలా దేశాలు తర్వాత ఫాలో అయినాయి. అయినా కూడా గల్ఫ్ దేశాలు ఏవి కూడా గుర్తించడానికి ఇష్టపడలే. ఏ మాట మా కా మాట చెప్పాలా, అది ట్రంప్ మొదటి పరిప మొదటి ఫేజు, మొదటి విడత పాలనలోనే సాధ్యమైంది. ఇబ్రహీం అకార్డ్స్ పేరుతోటి యుఏఈ ఇంకా మిగతా దేశాలు ఇజ్రాయిల్ గుర్తించినవి మొట్టమొదటిసారి. ఇంకా గుర్తించని దేశాలు ఉన్నాయి, పక్కన పెట్టండి. గుర్తించిన మొట్టమొదటిసారి అరబ్ దేశాలు. ఇది పెద్ద ఘన విజయం ఇజ్రాయిల్కి, మొదటి అడుగు అనుకుందాం.
నిన్న జరిగింది అంతకన్నా పెద్ద ఘన విజయం ఏంటంటే ఇజ్రాయెల్ ఉనికికి శాశ్వత పరిష్కారం దొరికింది. ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి వాళ్ళు విసిరివేయబడి ప్రపంచంలోకి వెళ్ళిపోయి వాళ్ళకంటూ ఒక దేశం లేకుండా తిరిగి వాళ్ళు వాళ్ళ పవిత్ర దేశం అనుకునేటువంటి స్థలానికి వచ్చి దేశాన్ని ప్రకటించుకున్నారు. దానికి ఇవాళ వాళ్ళకి మానసిక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రకటించుకున్నారు, కానీ నిజమైనటువంటి శాశ్వత ప్రకటన ఈరోజు వచ్చింది. అందుకనే ఇది ఇజ్రాయెల్కి నైతిక విజయం. పరోక్షంగా అన్ని దేశాలు యాక్సెప్ట్ చేసినాయి, ఇంక్లూడింగ్ సౌదీ అరేబియా, పాకిస్తాన్, ఒక్క ఇరాన్ తప్పితే. ఇవాళ ఇరాన్ బలహీనమైనటువంటి దేశం. సో మిగతా ముస్లిం ప్రపంచం మొత్తం కూడా రెండు టూ నేషన్ థియరీని ఒప్పుకున్నాయి, అంటే ఇజ్రాయెల్ని ఒప్పుకున్నాయి. చాలామందికి ఇది తెలియక పాలస్తీనాను ఒప్పుకోవాలి, పాలస్తీనాను ఒప్పుకోమంటున్నారు. సమస్యకి మూలాలు పాలస్తీనాలో లేవు, ఇజ్రాయెల్లో ఉన్నాయి. ఇది ఏంటని తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం. అందుకని ఇది ఇజ్రాయెల్కి ఘన విజయం. రెండోది ఏంటో చర్చించుకుందాం. రెండోది, అసలు వెళ్ళి పాలస్తీనా సమస్యకి వెళ్ళే ముందు ఇప్పుడు దీన్ని ఆల్మోస్ట్ ముస్లిం దేశాధినేతలు అందరూ ఇరాన్ తప్పితే ఒప్పుకున్నా ఒక్క దేశంలో తీవ్ర అసంతృప్తి వెలిబుచ్చుతూ ఉన్నారు, అది పాకిస్తాన్. నిన్న ఒకవైపు శాంతి ఒప్పందం జరుగుతుంటే ఇక్కడ తహ్రికే లబ్బాయిక్ పాకిస్తాన్ మెయిన్ పంజాబ్ ల్యాండ్లో, ఇన్నాళ్ళ నుంచి ఇవన్నిటి చుట్టుపక్కల పెరిఫెరల్ ల్యాండ్స్ కావు, ఏది బెలూచియో కేపీకేనో లేకపోతే సింధులోనే కాదు జరుగుతుంది. పంజాబ్లో లాహోర్ పక్కనున్న మురికే ఆపరేషన్ సింధూర్లో మనం వెళ్ళి ధ్వంసం చేసిన ఒక ఒక పట్టణం అది, లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్. అక్కడ తహ్రకే లబాయిక్ జరిపినటువంటి నిరసన ప్రదర్శనలు హింసాత్మకంగా మారాయి. కాకపోతే వాళ్ళు పంజాబ్ మొత్తం చేశారు. వాళ్ళకి ఈ శాంతి ఒప్పందం మింగుడు పట్ల, వాళ్ళకి ఇజ్రాయెలు పాలస్తీనా కలిసి ఉంటాయనేది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది పాకిస్తాన్ స్వయం కృపరా కృతాపరాధం. ఎందుకంటే వీళ్ళందరినీ పెంచి పోషించింది ఎవరు? పాకిస్తాన్ ప్రభుత్వమే, ఐఎస్ఐ వాళ్ళే ఈ ఈ సంస్థలందరినీ పెంచి పెంచి పోషించి ఇజ్రాయెల్ లేదు, రివర్ టు సీ వరకు పాలస్తీనా అని చెప్పి ప్రచారం చేశారు. అలానే కాశ్మీరు అటు పాలస్తీనా, ఈ రెండింటి మీద పాకిస్తాన్ ఊపిరే వాటి మీద ఆధారపడింది. ఇవాళ ఆ ఊపిరిలో ఒక ఊపిరిని కోసేశారు శాంతి ఒప్పందంతో. అది పాకిస్తాన్ సమాజానికి మింగుడు పట్ల. ప్రభుత్వం ఏంటంటే ట్రంప్తో ఉన్నటువంటి లాలూచీతోటి ట్రంప్ ప్రభుత్వం వెళ్ళి ట్రంప్ దగ్గర సాగిలపడినా కూడా అక్కడున్న సమాజం ఒప్పుకోవట్లే. కానీ ఆ సమాజాన్ని అలా తయారు చేసింది కూడా ఇదే ప్రభుత్వాలు, పాకిస్తాన్ ప్రభుత్వాలు. అసలు ఇవాళ పరిస్థితి పాకిస్తాను ఇంటా బయట ముప్పేట దాడి. సరే, దాని మీద ఒక ప్రత్యేక వీడియో చేసుకుందాం, ఇప్పుడు దీంట్లో కాదు. సో ఇవాళ పాకిస్తాన్ మొత్తం మీద శాంతి ఒప్పందంతో ప్రపంచం మొత్తం సంబరాలు చేసుకుంటే సంబరాలు చేసుకోలేని దేశం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్. ఇప్పుడు సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మరి దీని సమస్యకు పరిష్కారం ఎట్లా? ఓకే, ఇప్పుడు ఏమైపోయింది, హోస్టేజెస్ బందీలని విడిపించుకోగలిగారు. ఇజ్రాయెల్ బందీల్ని హమాస్ నుంచి విడిపించారు. అలానే ఇజ్రాయెలు గాజా హమాస్కు సంబంధించిన ఖైదీలను విడిచింది, విడిచిపెట్టింది. ఆ ఘట్టం ముగిసింది. ఇప్పుడు మొదటి ఘట్టమే అది. అసలు మిగిలింది మిగతా దాంట్లోనే ఉంది. ఎందుకంటే శాశ్వత పరిష్కారం రావాలంటే ట్రంప్ చెప్పిన ఇరవై సూత్రాల పథకంలో ఒక ముఖ్యమైన భాగం ఏంటంటే గాజా స్ట్రిప్ ఏదైతే ఉందో అది డీమిలిటరైజ్ కావాలా, డీరాడికలైజ్ కావాలి. అది చాలా ఇంపార్టెంట్. అంటే రాడికల్ భావాలతో, ఇస్లామిక్ భావాలతో ఉన్న గాజా మామూలు సాధారణ స్థితికి రావాలి. దాంతోపాటు హమాస్ ఆయుధాలని వదిలిపెట్టాలి. ఈ రెండు దాంట్లో భాగాలు. మరి ఇది ఎవరి మీద అంత అంత తేలిక తేలిక కాదు. అదే టైంలో నిరాకరించడానికి కూడా హమాస్ అంత తేలిక కాదు. ఇప్పుడు హమాసు అత్యంత బలహీనపడింది, అది మనం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇవాళ ఇవాళ ఇన్నాళ్ళు బందీలను అడ్డం పెట్టుకొని చాలా సెన్సిటివ్ టాపిక్ కాబట్టి ఇప్పటిదాకా బెదిరిస్తూ వచ్చింది హమాస్. నిజానికి ఇవాళ ముస్లిం ప్రపంచం మొత్తం ఒకటై హమాసుని బెదిరించబోతుంది. ఒప్పుకుంటావా చస్తావా, రెండే. హమాస్కి ముందు గొయ్యి వెనక నుయ్యి. నిజంగా పాలస్తీనా పాలస్తీనా సమస్యకి శాశ్వత పరిష్కారం కావాలన్నా, పాలస్తీనియల బాగోగులు మెరుగుపడాలన్నా ఒకే ఒక్క పరిష్కారం హమాసు నిరాయుధీకరణ. ఇది హమాస్ చేతుల్లో ఉంది. హమాస్ తప్పుకుంటే పాలస్తీనా ఏర్పడుతుంది. ఎలా? అది కూడా ఇరవై సూత్రాల్లో ఉంది. మల్టీనేషనల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ తాత్కాలికంగా అక్కడ దిగుతాయి. చాలా దేశాలకి, ఆ దేశాలు ఏంటనేది ఇంకా స్పెసిఫై చేయలేదు, చెప్పలేము. అన్ని ముస్లిం దేశాలు ఉంటాయని చెప్పలేము. యుఎస్ ఎటు ఉంటుంది, ఇండియా కూడా ఉండొచ్చు, ఇజ్రాయెల్ ఇండియాని కోరుకోవచ్చు.
అది ఒకటి ఒప్పందం రావాలా. తర్వాత ట్రాన్సిషనల్ గవర్నమెంట్, టెక్నోక్రాట్స్ తోటి ట్రాన్సిషనల్ గవర్నమెంట్, అపోలిటికల్ గవర్నమెంట్ ఏర్పడే అవకాశం ఉంది. ఇదే గనక జరిగేటట్టయితే గాజా మరో దుబాయ్ కావచ్చు. విపరీతంగా పెట్టుబడులు వస్తాయి ఒప్పందం కుదిరితే. చాలా ముఖ్యమైనది. అందుకోసం హమాసు నిరాయుధీకరణ జరగటం తప్పితే వేరే మార్గం లేదు. ఒక్కటి నేను దీంట్లో చివరగా చెప్పేది ఒకటే, భారత్లో ఉన్నటువంటి చాలామందికి కూడా పాలస్తీనా అంటే అదేదో అన్యాయం జరిగింది కాబట్టి పాలస్తీనా కావాలని కోరుకోవటం తప్పులేదు. అందరూ అసలు భారత ఫిలా భారతదేశమే ఒప్పుకుంది దానికి. రెండు రెండు దేశాలు కావాలని భారతదేశం మొదటి నుంచి చెప్తుంది, పార్టీలకు అతీతంగా. సమస్య ఎక్కడంటే పాలస్తీనాతో పాటు ఇజ్రాయెల్ కూడా సహజీవనం చెయ్యబోతుందనేది అందరూ గుర్తించిన రోజే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. యాక్చువల్గా ఇది చాలామంది ప్రయత్నం చేశారు కదా, ఎంతమంది నేతలు ప్రయత్నం చేశారండి, ఎవరికీ సాధ్యంగా అంది ఒక్కటి ఒప్పుకోవాలి, ట్రంప్కు సాధ్యమైంది. నిజమది. బైడెన్ ఏం చేశాడు, ఇజ్రాయెల్ని ఫోర్స్ చేశాడు ఒప్పందం చేసుకోమని. కానీ ట్రంప్ ఏం చేశాడు, ముస్లిం దేశాలని ఒత్తిడి చేశాడు ఒప్పుకోండి అని. అంటే ఏంటి, ఇజ్రాయెల్ని గుర్తించినట్టు అవుతుంది ఒప్పుకోవటం అంటే. సౌదీ అరేబియా లాంటి దేశాలు ఎంతవరకు ఇజ్రాయెల్ని గుర్తించలా, పాకిస్తాన్ గుర్తించలా. వాళ్ళందరి చేత శాంతి ఒప్పందానికి దారులు పరిచాడు ట్రంప్. అఫ్కోర్స్ అది జరగటానికి కూడా హమాస్ని బలహీనపరిచాడు, ఇరాన్ని బలహీనపరిచాడు, హెజ్బుల్లాని ఆల్మోస్ట్ లేకుండా చేశాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఇజ్రాయెల్ చేయలా, ఇజ్రాయెల్ వెనక అమెరికా ఉండి ట్రంప్ నడిపించాడు దీన్ని. నిజంగా ఆ విషయంలో ట్రంప్ యొక్క స్ట్రాటజీస్ మాత్రం అమోఘం. నిజం చెప్పాలంటే దీనికి నిజంగా నోబెల్ పీస్ ప్రైజ్కి అర్హుడు ట్రంపే, దాంట్లో ఎవరికి డౌట్ లేదు. ఎందుకంటే ఇది ఇది ఇప్పటిది కాదండి, ఈ సమస్య ఎప్పటి నుంచి అపరిష్కరంగా అపరిష్కృతంగా ఉంది. ఎంతోమంది అమెరికా అధ్యక్షులు ప్రయత్నం చేసి విఫలమైన దాంట్లో ట్రంప్ సఫలమయ్యాడు. ఇప్పటికైనా ఇది శాశ్వత పరిష్కారం జరగాలంటే ఈ టెంపో పోకూడదు. ఇదే టెంపోతోటి అన్ని అరబ్ దేశాలు, అమెరికా ఈ కలిపి హమాస్ మీద ప్రెజర్ తీసుకొచ్చి డి డిఆర్మ్ అది కనుక హమాస్ నిరాయుధీకరణ జరిగిన రోజే శాశ్వత పరిష్కారం పలి పాలస్తీనా సమస్యకు ఏర్పడుతుంది. అది మొదటి మెట్టు పాలస్తీనా ఏర్పడటానికి. హమాస్ నిరాయుధీకరణ జరగకుండా పాలస్తీనా అనేది ఏర్పడదు కాక ఏర్పడదు. అందుకని అందరూ ఆ దిశగా హమాస్ను ఒప్పిస్తారని ఆశిద్దాం. అందుకు నిన్న పడిన శాంతి ఒప్పందం తొలి అడుగ్గా ఆహ్వానిద్దాం.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.